చూడండి, నాటుకోడి కస కస కసమని వేసేసాం పందెం. ఓ పాతిక వేలు పందెం కొట్టాం. ఇప్పుడైతే మనం మనం కోయించేసి మనం వండు తినేద్దాం. ఆ చిట్టమ్మా, ఆ పందెం కొట్టి పాతిక వేలు కొట్టాం, కోయించేసాం.
ఆ చెప్పండి బావా. ఆ
జీవగుండే ఆ వీకేలు వీకేలు వట్టకాయలు వట్టకాయలు గబగబా ఉండే ఆకలి చెప్తున్నా.
వండేస్తాను, కూర్చోండి మీరు.
ముందుగా మూకుట్లో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని వేగాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని పసుపు సాల్ట్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలను వేసుకుని బాగా కలుపుకొని కొంతసేపు మగ్గాక రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొంతసేపు మూత పెట్టి మగ్గనిచ్చి ఆ తర్వాత మసాలా పౌడర్ని కూడా వేసుకుని కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసుకుని ఇప్పుడు మన కూరలకు రుచినిచ్చే ఇంగ్రీడియంట్ అయిన ట్రూ చిల్లీ కారాన్ని అయితే వేశాను. మేము ఈ కారాన్ని ఎందుకు వాడతామంటే ఎటువంటి కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ లేకుండా రైతుల నుండే మంచి మిర్చిని నేరుగా ఎంపిక చేసుకుని పాత అమ్మమ్మ నాన్నమ్మ కాలం నాటి సాంప్రదాయ పద్ధతుల్లో కారాన్ని అయితే తయారు చేస్తారు. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఈ మొత్తాన్ని కుక్కర్లో వేసుకుని ఏడెనిమిది విజిల్స్ రానివ్వాలి.
ఆ చిట్టమ్మా అయిపోయిందా?
బావా అయిపోయింది.
అబ్బా, ఆ నాటుకోడి గుమ్మ గుమ్మ. మరి ఏంటి ఇందులోను ట్రూచిల్లు వేసావా?
మరి అందుకే కదా అంత గుమగుమ.
పాప స్పైసీగా ఉండమని అందుకే మరి ఈ స్పైసీ అయితే నాటుకోడి అయితే మీకు పందెం కూడా అనమాట. కొట్టాం, పెట్టని కొట్టినట్టు కొట్టాం అంతే. ఈ స్పైసీ నచ్చినట్టయితే ఓ సబ్స్క్రైబ్ చేసి అలాగే Sahara Family Vlogs ఓ ఫాలో కొట్టండి.
ఫాలో కొట్టేయండి.